సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా మిత్ర కార్యక్రమం పాల్గొన్న వరుపుల సత్యప్రభ రాజా. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం ఏలేశ్వరం పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా, జనసేన పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వరుపుల సత్యప్రభ రాజాకు స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎన్డీఏ నాయకులతో కలిపి విద్యార్థులకు పుస్తకాలు మరియు స్కూల్ బ్యాగ్స్ అందజేశారు. ఈ సందర్భంగా వరుపుల సత్యప్రభ మాట్లాడుతూ మనిషి జీవితంలో విద్యార్థి దశ చాలా ముఖ్యమైనదని, ప్రతి ఒక్కరూ బాగా చదువుకుని ఉన్నత శిఖరాలకు ఎదగాలని వరుపుల సత్యప్రభ రాజా అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలేశ్వరం మండల ఎన్డీఏ కూటమి నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
స్థానిక నాయకులందరూ కూడా గౌరవ ప్రవర్తించాలని కోరుతున్నాం. గౌరవనీయులు మా అందరి అభిమాన నాయకురాలు ప్రతిపక్ష జొన్న నిర్మాణం రమ్మన్నాను ఏమి
ప్రసాద్ గారు.
రైట్.
మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సువాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే వందే మాతరం. కన్నా బడిలోన పోతుందిరా, బడిలోన ఆటుందిరా, చిన్న బడిలోన పాటుందిరా, బడిలోన ఆటుందిరా, చిన్న బడిలోన పాటుందిరా, బడిలోన ఆటుంది, బడిలోన పాటుంది, ఇంకేమి కావాలిరా చిన్న, ఇంకేమి కావాలిరా? బడి బయట ఏముందిరా చిన్న, బడిలోన పోతుందిరా, కన్నా బడిలోన పోతుందిరా. బడి బయట ఏముందిరా చిన్న, బడిలోన పోతుందిరా, కన్నా బడిలోన పోతుందిరా. ఆలు చదివితే ఆఫీసర్ అవుతావు, ఇంగీలు చదివితే ఇంజనీర్ అవుతావు, అకాలు చదివితే ఆఫీసర్ అవుతావు, ఇకీలు చదివితే ఇంజనీర్ అవుతావు, కకాలు చదివి నీవు కలెక్టర్ కావాలి, మన ఊరి జనులకెంతో అండగా నిలవాలి, ఎండిన గుండెల్లో దీపమై వెలగాలి. బడి బయట ఏముందిరా చిన్న బడిలోన పోతుందిరా, కన్నా బడిలోన పోతుందిరా. బడి బయట ఏముందిరా చిన్న బడిలోన పోతుందిరా, కన్నా బడిలోన పోతుందిరా. కన్న తల్లి వడిలాంటి బడిలోన ఓ నాన్న, కమ్మని కథలెన్నో ఇంపుగా చెబుతారు. కన్న తల్లి వడిలాంటి బడిలోన ఓ నాన్న, కమ్మని కథలెన్నో ఇంపుగా చెబుతారు. పాఠాలు పాటగా వినగోర ఓ నాన్న, మనసులలో నిలుపుకో మనుగడ సాగించవయ్యా, జ్ఞానము నీకెంతో దారి చూపురానా. బడి బయట ఏముందిరా చిన్న బడిలోన పోతుందిరా, కన్నా బడిలోన పోతుందిరా. బడి బయట ఏముందిరా చిన్న బడిలోన పోతుందిరా, కన్నా బడిలోన పోతుందిరా. బడిలోన ఆటుందిరా చిన్న బడిలోన పాటుందిరా, బడిలోన ఆటుందిరా చిన్న బడిలోన పాటుందిరా. బడిలోన ఆటుంది బడిలోన పాటుంది, ఇంకేమి కావాలిరా చిన్న ఇంకేమి కావాలిరా. Thanks.
Next APR పిల్లలు రండి. నెక్స్ట్ జడ్పిహెచ్ఎస్ ఇద్దరు మాత్రమే పంపించండి. అప్పరపాలెం సాయినగర్ పిల్లలు ఇద్దరు రండి. Town school Yeleswaram Ambedkar Nagar school Chaitanya Nagar రెడీగా ఉండండి.
అరే కూర్చోరా. ఇలా చూడండి, ఇలా చూడండి. అరే బాబు.